బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ వేలం ఈ ఆక్షన్ ద్వారా అపార్ట్మెంట్ వేలంలో అమ్మబడుచున్నది. సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలి అనుకున్న వారికి మార్కెట్ విలువ కంటే తక్కువకు లభించును. Sai Shreshta Paradise Apartments, plot number నాలుగు వందల ఒకటి, టూ బిహెచ్కే, నాలుగో floor, Reddy College Road, ISKCON temple దగ్గర, గుంటూరు. పది వందల తొంభై ఏడు చదరపు అడుగుల విస్తీర్ణంలో కల ప్లాట్ అమ్మబడును. అమ్మకపు బ్యాంక్ రిజర్వ్ ధర ముప్పై లక్షల తొంభై మూడు వేలు. వేలంలో పాల్గొనదలిచిన వారు మూడు లక్షల తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ముందుగా డిపాజిట్ను చెల్లించి వేలంలో పాల్గొనాలి. బిడ్ పెంపుదల పదివేల రూపాయలు. వేలం తేదీ తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. సమయం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు. ఆస్తి తనిఖీ చేసుకోదలిచిన వారు నేరుగా బ్యాంక్ ఆఫ్ ఇండియా కొరిటిపాడు బ్రాంచ్ నందు లేదా డైరెక్ట్గా కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు.
Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఉపరాష్ట్రపతి ఎన్నిక రాజ్యాంగ అమలుకు, రాజ్యాంగ విధ్వంసానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు అని పలువురు మేధావులు అభిప్రాయం వ్యక్తం చేశారు. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే తెలంగాణ బిడ్డ సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతిగా గెలిపించుకోవాలని వారు కోరారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో మీడియా అకాడమీ చైర్మన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో తెలంగాణ జనసమితి అధ్యక్షుడు ప్రో కోదండరాం, పౌర హక్కుల నేత ప్రో హరగోపాల్, విద్యా కమిషన్ సభ్యులు పిఎల్ విశ్వేశ్వరయ్య, సీనియర్ పాత్రికేయులు రామచంద్రమూర్తి, కె శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ రాజ్యాంగ విలువల రక్షణకు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గెలుపుకు తెలుగు రాష్ట్రాల ఎంపీలు కృషి చేయాలన్నారు.
That is. So ఫ్రెండ్స్, అందరికీ రెస్పాండ్ అయినందుకు thanks. సామాజిక రంగాల్లో మంచి మార్పును కోరటానికి.
What is there in the Constitution? Amit Shah says, you know, Justice Sudarshan Reddy gave Salwa Judum judgment. Salwa Judum ఏంటి అసలు? It's a private army. Private army. Can we have a private army in India? State ఉంది, దానికి స్టేట్ పోలీస్ నెట్వర్క్ ఉంటుంది, వాళ్ళ గన్స్ ఇవ్వడము, వెపన్స్ ఇవ్వడము. సల్వా జుడుంలో they were raping you know women, killing you know everyone. I went there to Chhattisgarh. I know what Salwa Judum role was. And then, you know, Justice Sudarshan Reddy said, according to the constitution of this country, we cannot have outsourcing. It is outsourcing. We cannot have, we cannot have, you know, private army functioning with guns, with weapons, with modern weapons. That's a remarkable judgment. That is the Supreme Court judgment. Justice Sudarshan Reddy himself said, it's not my judgment, it's the Supreme Court judgment which I have given. Individual.
యాభై ఏళ్ళ పత్రికేయ జీవితంలో ఎప్పుడు కూడా ఉపరాష్ట్రపతి మీద చర్చ జరగడం వల్ల ఈ మన రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, హిందీ రాష్ట్రంలో, పంజాబ్ లాంటి రాష్ట్రంలో కూడా చర్చ జరుగుతుంది, దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే ప్రతిపక్షాల అభ్యర్థి సురక్షితంగా కావటం వల్ల. అంటే ఇప్పుడున్న దేశంలో ఉన్న పరిస్థితి, రాజ్యాంగంలో ఉన్న రాజ్యాంగం ఉన్న పరిస్థితి చూస్తే రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఉందని అందరూ గుర్తించారు. రాజ్యాంగ వ్యవస్థలన్నీ నీరు గారుస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ నీరు గారిపోయింది. దాని తర్వాత కోర్టు కూడా అట్లాగే ఉన్నాయి. నిన్న నిన్నగాక మొన్న ఢిల్లీ హైకోర్టు పది మంది యువతి యువకులకి బెయిల్ ఇవ్వలే, ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నారు. వాళ్ళ మీద విచారణ లేదు, ఎఫ్ఐఆర్ కూడా లేదు. అటువంటి ప్రతి కోర్టు ఉన్నాయి. ఇక మా పత్రికా రంగం విషయం మీకు తెలుసు, మీడియా రంగం ఎట్లా ఉందో తెలుసు. మీడియా రంగం ఎట్లా ఉందంటే భజన పరులు భజన పరుల బృందం తయారైంది. పత్రికలు అంటే జర్నలిస్ట్ అంటే చెప్పవచ్చు, గౌరవం లేవు. మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు. మన రాష్ట్రంలో కాదు, మిగతా మిగతా రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా హిందీ మీడియం.
అటువంటి వ్యక్తి గెలవటం వల్ల భారతదేశానికి ఉపయోగం. అందుకని ఆ దీర్ఘకాలిక జాతి జాతి ప్రయోజనాల రీత్యా వారికి మద్దతునివ్వవలసిందిగా అందరినీ కోరుతున్నాం. ఆయన ఏదో ఒక వ్యక్తి వల్ల ముందుకు వచ్చారనుకుంటే కూడా పొరపాటు. ఇవాళ జాతీయ స్థాయిలోనే ఆయన పేరు ప్రతిపాదనలోకి వచ్చింది. ఇండియా కూటమిలోని పార్టీలన్నీ ఏకగ్రీవంగా ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరిచాయి.
ఇండియా కూటమిలో లేనటువంటి పార్టీలు కూడా, ఆమ్ ఆద్మీ పార్టీ లాంటివి కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని ఇవాళ గట్టిగా బలపరుస్తున్నాయి. ఆయన గెలుపు కోసం వాళ్ళు కూడా విస్తృతంగా తమ వంతు ప్రయత్నం వాళ్ళు అవన్నీ కూడా సీరియస్ గా చేస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ తెలుగు రాష్ట్రాలు కూడా తాము ఒక పాత్ర నిర్వహించే అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. ఒకటి, మన పాత్ర ఢిల్లీలో పెంచుకోవడానికి ఇది ఒక అవకాశం.
పోటీ చేయడం అన్నది కేవలం ఆయన మేమంతా ఒక వ్యక్తిగా చూడడం లేదు. భారత రాజ్యాంగాన్ని క్షుణ్ణంగా చదివి ఆ రాజ్యాంగ అమలు కొరకు తన జీవితం అంతా లాయర్గా కానీ, ఇక్కడ హైకోర్టు జడ్జిగా కానీ, గౌహతి హైకోర్టు చీఫ్ జస్టిస్గా కానీ, సుప్రీంకోర్టు జడ్జిగా కానీ ఆయన ఇచ్చిన ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి న్యాయ చరిత్రలో సుప్రీంకోర్టు చేతిలో కొన్ని నిలిచిపోయేటువంటి కొన్ని జడ్జ్మెంట్స్ ఆయన ఇచ్చారు. మాకు ఆయన పదవి విరమణ తర్వాత తెలంగాణలో ఆయన నిర్వహించిన పాత్ర నిరంతరంగా రాజ్యాంగాన్ని గురించి మాట్లాడుతూ రాజ్యాంగ స్ఫూర్తి, అలాగే ఈ మధ్య కూడా ఇక్కడ మాట్లాడినప్పుడు రాజ్యాంగ యొక్క చారిత్రక సందర్భము, చరిత్రలో రాజ్యాంగం ఎట్లా ఎవాల్వ్ అవుతూ ఎట్లా పరిణతి చెంది పరిణామం చెంది అంతిమంగా మనకు ఇలాంటి ఒక రాజ్యాంగం వచ్చిందనేది చరిత్ర మీద, న్యాయశాస్త్రం మీద, విశాల సమాజం మీద, భవిష్యత్ సమాజం మీద ఆయనకు ఒక సమగ్రమైనటువంటి అవగాహన ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక కాన్స్టిట్యూషన్.
ఏ పబ్లిక్ సెక్టర్నైనా రక్షించటానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందా? దాన్ని నిర్వీర్యం చేయటానికి ప్రయత్నాలు సాగిస్తుంది. అందుకని ఈ సామాజిక న్యాయంలో అది ముందడుగు వేసే ప్రసక్తి లేదు. ఈ సామాజిక న్యాయాన్ని కోరటం, రాజ్యాంగాన్ని రక్షించటం ఈ దేశంలో ఇప్పుడు కనీస అవసరంగా అందరూ భావిస్తున్నారు. అందువల్లనే దేశవ్యాప్తంగా ఆలోచన పరులు కానీ, ఇంటలెక్చువల్స్ కానీ, ఇతరులు కానీ ఇవాళ సుదర్శన్ రెడ్డి గారి ఎన్నిక మీద, ఉపరాష్ట్రపతి ఎన్నిక మీద ఇంత చర్చ జరగటానికి కారణమవుతుంది.
వారు ఒక జాతీయ పార్టీకి సభ్యుడిగా ఉన్న వ్యక్తి ఒక ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతిపాదించాడు కాబట్టి.
పారిశుద్ధ్య కార్మికురాలుగా అండగా నిలిచిన Greater Hyderabad Municipal Employees Union జీహెచ్ఎంసీలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికురాలు రేణుకా మృతి చెందింది. బషీరాబాద్ లిబర్టీ మార్గంలో విధుల్లో ఉండగా రోడ్డు దాటే క్రమంలో ప్రమాదవశాత్తు తస్కర వాహనం ఢీకొట్టడంతో కింద పడింది. తలకు తీవ్ర గాయం కావడంతో హాస్పిటల్ కి తరలించే లోపే చనిపోయింది. ఈ విషయం తెలుసుకున్న Greater Hyderabad Municipal Employees Union అధ్యక్షులు శ్రీ ఉదారి గోపాల్ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపి ఉస్మానియా హాస్పిటల్ కు వెళ్లి అంత్యక్రియల ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు వారి తల్లికి ఇవ్వడం జరిగిందని తెలిపారు.
Okay, right.
ఈరోజు జిహెచ్ఎంసీ పనిచేసే పారిశుద్ధ్య కార్మికురాలు రేణుకమ్మ గారు యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. గత వినాయక చవితి నుండి పదకొండు రోజుల నుండి రాత్రి అనక పగలనక పనిచేస్తున్నటువంటి జిహెచ్ఎంసీ కార్మికుల నుండి కమిషనర్ దాకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తున్నారు రాత్రి పగలు. మరి ఇంత పనిచేస్తున్నటువంటి ఈ జిహెచ్ఎంసీ కార్మికులకు S F A, entomology, sanitation, transport, veterinary, security, house keeping మొత్తం అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా జీతాలు పెంచుతలేరు. జీతాలు అవే పాత జీతాలు. వీళ్ళు పనిచేసి రాత్రి పగలు ప్రాణాలు సైతం కోల్పోతున్నారు. జిహెచ్ఎంసీలో పనిచేయకపోతే ఒక ఇరవై సంవత్సరాలు ఎక్కువ బతికేటోళ్ళు. అయినా వాళ్ళు అవన్నీ పట్టించుకోకుండా పనిచేస్తున్నా కూడా ఈ యాక్సిడెంట్లు, చావులు తప్పుతలేవు. జిహెచ్ఎంసీ నుండి నేను ఒకటే కోరుతున్నాను, ఎంప్లాయ్ అండ్ ఎంప్లాయర్ ఇద్దరు కలిసి ఒక పాలసీ తయారు చేసుకొచ్చి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వేసి కనీసం చచ్చిపోయిన వాళ్ళకు నార్మల్ డెత్ అయినా, యాక్సిడెంటల్ డెత్ అయినా, ఎటువంటి డెత్ అయినా సరే వాళ్ళకు ముప్పై లక్షలు వచ్చేటట్టు ఆలోచించాలని ప్రభుత్వాన్ని, కమిషనర్ గారిని కోరడం జరుగుతున్నది. అదేవిధంగా కమిషనర్ కర్ణన్ సార్ గారు వీళ్ళందరికంటే ముందు పారిశుద్ధ కార్మికుల దగ్గర పోయి వాళ్ళకి ఆర్థికంగా కూడా రెండు లక్షలు సాయం చేయడం, మా అడిషనల్ కమిషనర్ రఘుప్రసాద్ గారు పోవడం, మా ఏఎంఎస్ వెంకటరమణ గారు పోవడం, నిజంగా కూడా గతంలో ఎంతో మంది ఇట్లా చచ్చిపోయారు కానీ ఇంత తొందరగా ఫాస్ట్ గా స్పందన లేకుండే ఇప్పుడు తొందరగా ఫాస్ట్ గా స్పందన అయింది. అదేవిధంగా కమిషనర్ గారిని నేను దయతోటి ఒకసారి ఆలోచించి ఈ మొత్తం జిహెచ్ఎంసీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఒక రిస్క్ పాలసీ తీసుకొచ్చి accidental or normal or health problem any any type of death వచ్చినా కూడా వాళ్ళకు థర్టీ ల్యాక్స్ వచ్చేటట్టు చేయాలి. ఈ ఈఎస్ఐ బెనిఫిట్స్ అయితే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వడంలో పెద్దగా అదేం లేదు. జిహెచ్ఎంసీ ఎందుకు చేయాలంటే పర్మనెంట్ ఉద్యోగులకి రకరకాల బెనిఫిట్స్ ఉంటాయి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉండయి. దయతోటి ఆలోచించి హ్యూమనిటీ గ్రౌండ్స్ మీద వాళ్లకు ఖచ్చితంగా థర్టీ ల్యాక్స్ ఇప్పించాలని కమిషనర్ గారు కోరుతూ, పారిశుద్ధ కార్మికులైనా, ఎంటమాలజీ కార్మికులైనా, వెటర్నరీ కార్మికులైనా, ట్రాన్స్పోర్ట్ కార్మికులైనా కొద్దిగా జాగ్రత్తగా ముందరికి పోవాలి, పనిచేసేటప్పుడు వాళ్ళ మీద జాగ్రత్త తీసుకోవాలని వారందరూ కోరుతూ జిహెచ్ఎంసీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
సికింద్రాబాద్ లో గంజాయి బ్యాచ్ హల్చల్. రోడ్డుపై వెళ్తున్న వ్యక్తిపై దాడి, పక్కనే ఉన్న టీ స్టాల్ ని విధ్వంసం చేసిన గంజాయి బ్యాచ్. సికింద్రాబాద్ గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో రెజిమెంటల్ బజార్ లో గంజాయి మత్తులో నలుగురు యువకులు రోడ్డుపై వెళ్తున్న ఓ వ్యక్తిని చితకబాదారు. దీనితో పాటు అక్కడే ఉన్న టీ స్టాల్ నిర్వాహకుడిపై దాడి చేయడంతో పాటు సామగ్రిని ధ్వంసం చేశారు. స్థానికులు వెంటనే గంజాయి మత్తులో ఉన్న ఇద్దరు యువకులను పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
ఆ? వాడు ఎందుకు కొట్టిండు?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.